సుమంగళిగా మరణించిన స్త్రీ మంగళసూత్రాన్ని ఏమి చేయాలి, వివరించండి అంటూ రాస్తున్నారు.
మనకు అనంతమైన ధర్మశాస్త్రం చెప్తుంది, దాన్ని తీసి మరొక సుమంగళికి ఇవ్వాలి. అది 12వ రోజు 13వ రోజు పూర్తయినప్పుడు ఈ మంగళసూత్రాన్ని మరొక సుమంగళికి ఇస్తారు. న్యాయంగా కోడళ్ళు, కూతుళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు వాళ్ళు తీసుకుంటారు. దానికంటే ఎవరు పరమ పవిత్రులో వాళ్ళకిస్తారు. మరికొందరు ఈ మంగళసూత్రాన్ని ఆ దారమును తొలగించి దాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. దేవతలకు కానీ, సుమంగుళులకు కానీ, సువాసినులకు కానీ దానితో కొంత బంగారం కలిపి, అలాగే ఇవ్వరు, దానితో కొంత బంగారం కలిపి ఆమె సౌభాగ్యం వారికి చేరుతుందని, వారు కూడా జీవితాంతం సుమంగళిగానే ఉంటారని, సువాసినులుగానే ఉంటారని, పచ్చని కుటుంబం, పిల్లా పాపలు, భర్త, బంధువులు అందరితో ఆనందంగా ఉంటారని, ఉండాలని ఇంతటి మధుర భావనతో పరమ సిద్ధాంతంతో మరొక సుమంగళికి ఇస్తారు. అయిన వారు తీసుకుంటారు. కొందరు మహానుభావులు ప్రతిదాన్ని పక్కచూపులు చూసి పక్కదారి పడతారు కాబట్టి ఇష్టపడకుంటే అమ్మవారికి అర్పిస్తారు. ఇలా దేవతార్పణ, సుమంగళికి అర్పణ, సువాసినికి అర్పణ. మరికొందరు దాన్ని కరిగించి బంగారంతో వేరే ఆభరణాలు చేసుకొని వాటిని ధరిస్తారు. ఫలితం అదే కదా, వస్తువు అదే, ఆకారం మారింది, బంగారం అదే కదా. కాబట్టి అలాంటి వారు మహానుభావులు, పుణ్యాత్ములు. కాబట్టి ఇలాంటి పుణ్యాత్మల యొక్క, పతివ్రతల యొక్క, ముత్తైదువుల యొక్క ఆభరణం మనకు కూడా మేలును చేస్తుందన్న భావనతో చాలామంది ముందుకొస్తారు ధరించడానికి. దానికి కొంతమంది మహానుభావులు దాన్ని అమ్మవారు సమర్పించి అక్కడి నుంచి మళ్ళీ తాము ధరిస్తారు. ఇలా మూడు మార్గాలు ఉన్నాయి, అలా చేసుకోవచ్చు.